Welcome to Little Hearts family. ఒక చిన్న పాఠశాలలో నలుగురు ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు, బన్నీ, చిట్టి, రాజు, మిదు. వాళ్ళు ఒక చిన్న గ్రూప్ అయి సిల్లీ క్లబ్ అని పేరు పెట్టుకున్నారు. ఎందుకంటే వాళ్ళ దినాలు మొత్తం నవ్వులతోనే గడిచేవి. ఒకరోజు స్కూల్లో fun day contest ప్రకటించారు. వాళ్ళ టీచర్ అన్నారు, ఎవరైతే బెస్ట్ ఫన్నీ యాక్టివిటీ చేస్తారో వారికి బహుమతులు. సిల్లీ క్లబ్ చాలా ఎగ్జైటెడ్. కానీ సమస్య ఒకటి ఉంది. వాళ్ళలో ప్రతిసారి ఎవరిది వాళ్ళకి ఐడియా బెస్ట్ అనిపించేది. అందుకే వాళ్ళు గొడవలో పడ్డారు. బన్నీ, మనం డాన్స్ చేద్దాం. చిట్టి, లేదు, కామెడీ స్కిట్ చేద్దాం. రాజు, నేను మేజిక్ షో చేస్తాను. మిదు, నేనైతే కుకింగ్ ఫన్ చేస్తాను. ఒక్కొక్కరి మాటకి ఇంకొకరు నవ్వుతూ స్పష్టంగా చెబుతుండేవారు, నీ ఐడియా మామూలే, నీది చూసి జడ్జీలు కాగలిపోతారు, నీ స్కిట్కి నవ్వు ఎక్కడుంటుంది? అలా రోషంలో, గర్వంలో పని చేయకుండా రోజంతా వాదించేశారు. కాంటెస్ట్ రోజు వచ్చింది. ఎవరూ సిల్లీ క్లబ్ని రిహార్సల్ కూడా చేయలేదు. మరీ స్టేజీ మీదకి వెళ్లారు. అక్కడే కం మొదలైంది. బన్నీ డాన్స్ మొదలు పెట్టాడు. చిట్టి స్కిట్ మాటలు చెప్పడం ప్రారంభించింది. రాజు తన మేజిక్ టోపీ కింద చిక్కుకున్నాడు. మిదు కుకింగ్ బౌల్ పడి దుప్పు అనిపించింది. ప్రేక్షకులు చూసి కడుపుబ్బ నవ్వారు. జడ్జీలు కూడా నవ్వుతూ తల పట్టుకున్నారు. పర్ఫార్మెన్స్ ముగిసిన తర్వాత వాళ్లకు ఏ బహుమతి రాలేదు. కానీ స్టేజీ వెనక్కి వెళ్ళినప్పుడు వాళ్ళ టీచర్ వచ్చి మృదువుగా అడిగింది, మీరు అందరూ మంచి టాలెంట్ ఉన్న పిల్లలు, కానీ ఒక్కరిపై ఒక్కరు అవగాహన లేకుండా చేస్తే టాలెంట్ ఎక్కడ కనిపిస్తుంది? అది విన్న సిల్లీ క్లబ్ వాళ్ళ తలలు వంచుకున్నారు. బన్నీ, క్షమించండి మేడం, మనం కలిసికట్టుగా పని చేయాల్సింది. చిట్టి, అవును, మన నవ్వులు మనల్ని కలపడానికి, విడదీయడానికి కాదు. రాజు, అందరం కలిసి ఉంటేనే ఫన్ ఉంటుంది. మిదు, ఇక నుంచి మనం టీంగా ముందుకు సాగుదాం. మరో రోజు వాళ్ళు అందరూ కలిసి ఒక సూపర్ కామెడీ స్కిట్ తయారు చేశారు. రిహార్సల్ చేశారు. అవకాశం రాగానే స్కూల్ అసెంబ్లీలో ఆడించారు. ఈసారి ప్రేక్షకులు ముచ్చటగా నవ్వారు. టీచర్లు హర్షధ్వానం చేశారు. సిల్లీ క్లబ్ మళ్లీ యూనైట్ అయింది. మోరల్: ఒంటరిగా గెలవటం కన్నా కలిసికట్టుగా పనిచేయడం గొప్పది.